హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ కోనసీమ అబ్బాయిని. సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇవాళ మన అంబాజీపేటలో పొట్టెక్క అని చెప్పేసి చాలా ఫేమస్ అండి హోటల్. రండి ఒక లుక్ అయితే వేసేద్దాం. మనకి పొట్టెక్కతో పాటు ఇంకా ఐటమ్స్ కూడా ఉన్నాయి, రండి చూపిస్తాను. ఏమన్నా నమస్తే.
నమస్తే అన్న.
ఏంటి ఏంటి ఇక్కడ ఫేమస్ పొట్టెక్క?
పొట్టెక్క అన్న, అన్నీ ఫేమస్, అన్నీ స్పెషలే.
ఏమేమి ఉంటాయి మన దగ్గర ఐటమ్స్?
పొట్టెక్క స్పెషల్ అన్న. అటుక బజ్జీ ఉంటుంది, మైసూర్ బజ్జీ ఉంటుంది, పెసరట్టు, దోశ, చిట్టుట్లు, చిట్టి పెసరట్లు,
చాలా చాలా ఐటమ్సే కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇప్పుడు ఏంటి ఏం రెడీ అవుతుందో మనకి
చపాతీ, పరోటా. ఈవినింగ్ అయితే రవ దోశ కూడా ఉంటుంది.
ఈవినింగ్?
ప్రస్తుతానికి అయితే అరటికాయ బజ్జీ రెడీ అవుతుందన్న.
అట్టికాయ బజ్జియా? అలా చూస్తుంటేనే మంచి లొట్టలేసిలా ఉంది. ఇక్కడ నాతో చాలా మంది అయితే చెప్పారు పొట్టెక్క అయితే చాలా ఫేమస్, వెళ్ళి టేస్ట్ అయితే చేయమని అన్నారు.
రకాలు ఉంటాయి. లైవ్ అన్న, ఎవ్రీ టైం లైవ్ అలా జరుగుతూనే ఉంటుంది, వస్తూనే ఉంటా పొద్దున్న సాయం దాకా.
ఇప్పటికప్పుడు లైవా? ఎలా ఇది ఎలా తయారవుతుందన్న పొట్టెక్క అనేది?
పనసాగు అన్న, పనసాగు బుట్ట, పనసాగు ఇడ్లీ బుట్టల బుట్ట కింద కట్టి ఇడ్లీ పిండి దాంట్లో వేసి బాయిల్ చేయడం.
ఓన్లీ మన కోనసీమలోనే దొరుకుతుంది పొట్టెక్క అనేది.
మన కోనసీమలో దొరికితే స్టార్టింగ్ మన దగ్గర నుంచి ఫ్రై.
అవును, చాలా మంది అయితే అన్నారు నాతో.
కృష్ణ గారు రెడీ.
ఎలా తయారు ఇది పొట్టెక్క?
ఎలా ఇచ్చారు కృష్ణ గారికి? అన్న పొట్టెకి పనసాగు బుట్ట అన్న, పనసాగు బుట్ట కింద కుట్టి ఇడ్లీ పిండి అందులో వేస్తే దాంట్లో బాయిల్ చేయడం.
పొట్టెక్క ఎలా తయారు చేస్తారు? ఎన్నాళ్ళు చేస్తున్నారు మీరు ఇది?
ముప్పై సంవత్సరాల పైనుంచే
ముప్పై సంవత్సరాలు. అబ్బా, చాలా ఇష్టం కలిగింది అయితే పొట్టెక్క అయితే మనకి ఇది.
స్టార్టింగ్ మన దగ్గర నుంచి స్టార్టింగ్ అని అంబాజీపేటలో, తర్వాత నుంచి ప్రపంచం అంతా జరిపోయింది.
అవును, చాలా చోట్ల అయితే ఉంది ఇక్కడ, కాకపోతే ఇక్కడ మా ఫ్రెండ్స్ చెప్పారు.
స్టా స్టార్టింగ్ అయితే మనది. రే పొట్టుకలు వచ్చి కృష్ణ
ఏమండి ఏంటి పొట్టెక్కతో పాటు ఇంకా కళాయి కూడా మరుగుతుంది ఇక్కడ.
అరటికాయ బజ్జీకి అండి, అరటికాయ బజ్జీ కూడా మన దగ్గర ఫేమస్.
ఏమేమి ఉంటాయి మన దగ్గర ఐటమ్స్?
పొద్దున్న అరటికాయ బజ్జీ ఉంటుంది, మైసూర్ బజ్జీ ఉంటుంది, గారు ఉంటుంది, ఇడ్లీ, పొట్టెక్క, పెసరట్టు, పెసరట్టు ఉప్మా, దోశ, ఊతప్మా, చిట్టెట్లు,
అబ్బా, ముప్పై సంవత్సరాల నుంచి ఇన్ని ఐటమ్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఏంటంటే ఎక్కడ నాకు గ్యాస్ పొయ్యి అనేది కనిపించలేదు, మొత్తం ఒక పొయ్యి మీద చేస్తున్నారు.
పూరి కూడా ఉంటుంది. మన గ్యాస్ వాడడం, అసలు గ్యాస్ వాడడం అంత దీని మీద ఒక పొయ్యి మీద అంతా రన్నింగ్.
పొయ్యి మీద ఫ్యామిలీ అంటే వర్కర్స్ ఎవరైనా ఉంటారా?
అందరూ వర్కర్స్ కదా, ఫ్యామిలీ అండి, అంతా ఫ్యామిలీ, అంతా ఫ్యామిలీ.
మీ ఫ్యామిలీ చేసుకుంటారు ఇదంతా.
బయట వాళ్ళు ఎవరు
బాగుంది చూస్తుంటేనే చాలా జనం మీకు మాట్లాడి తీరిక కూడా దొరకట్లేదు నాతోటి.
దీనికే ఉండాలంటే కొద్ది ఖాళీ లేదంతే ఇవాళ.
జనం కూడా అలానే ఉన్నారు ఇక్కడ. ఏం తినిపిస్తున్నారండి మన చేత? అన్ని పొగలు వస్తానే ఉన్న ఐటమ్స్ అన్ని కూడా
మీకు ఐటమ్ కూడా చొప్పున అన్ని రకాలు పెడతాను, నేనే సేమ్ మీరే చెప్తారు కానీ.
అన్ని రకాలు ఉన్నాయి మనకైతే. అన్ని రకాలు టేస్ట్ ఎంత అన్నారు ఫ్రెండ్స్. టేస్ట్ చేసి చెప్తాను ఐటమ్స్ ఎలా ఉన్నాయో.
ఏమండి ఏంటి ఏ మన దగ్గర దొరికే ఐటమ్స్? ఏమండి ఏంటి ఇయ్యానా మన
నా దగ్గర ఉన్న అన్ని రకాలు పెట్టానన్న, అన్ని రకాలు టేస్ట్ చేసి చూడు, నీకు ఏది నచ్చిందో చూస్తూ ఉండు.
అందరూ చెప్పడమే ఇదే, నేను తినేసి తిని టేస్ట్ చేసి చెప్తాను.
అందుకే నువ్వు తిని చెప్పు అన్న, ఎలా ఉన్నా చెప్పు ప్లీజ్.
ముందు పొట్టెక్కతో స్టార్ట్ చేస్తాను, మంచి వేడిగా ఉంది.
స్టార్ట్ చేయను, ఏది బాగుందో చెప్పాలన్న తిని. మా దగ్గర అన్ని ఐటెంలు బాగుంటాయి.
ఓకే ఓకే, నేను తిని ఎలా ఉందో చెప్తాను. పొట్టిక్క అదిరింది టేస్ట్ పొట్టిక్క. నెక్స్ట్ అట్టికాయ బజ్జీ. అరటికాయ బజ్జీ మనం చాలా చోట్ల అయితే తిని ఉంటాం, కానీ ఈ టైప్ టేస్ట్ అయితే మనకి ఎక్కడ రాలేదు. ఏం తిన్నా సరే నోట్లో కరిగిపోతుంది బజ్జీ ఏంటో, దీని టేస్ట్ అయితే అర్థం అవట్లేదు. నెక్స్ట్ ఘాట్ టేస్ట్ చేద్దాం. దూదిలా కరిగిపోతుంది ఇది కూడా, గారి కూడా. చిట్టి ఊతప్ప అంటారు దీన్ని, మన సైడ్ ఫేమస్ అంటే ఇది. మనకైతే టేస్ట్ చేయమని ఇచ్చాడు ఈయన. టేస్ట్ అయితే చేసి చెప్తారు ఆగండి. టేస్ట్ చాలా బాగుంది. నెక్స్ట్ మైసూర్ బజ్జీ.
అది బండారులంక. ఈ హోటల్కి పది పది సంవత్సరాల బట్టి మేము వస్తాం ఇక్కడ. ప్రతి ప్రతి మాట ఆర్డర్ కావాలంటే ఆన్లైన్లో పెట్టినా కూడా వెంటనే రెడీ చేస్తారు. అది ఏ, ఫుడ్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది అంబాజీపేట ఫైవ్ స్టార్ హోటల్ ఇది.
ఇక్కడ టిఫిన్ చాలా బాగుంటాయండి.
చట్నీ గుర్తులు
అన్ని ఐటమ్స్ కూడా చాలా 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 బాగుంటాయి ఇక్కడ.
ఇదిగో
పొట్టెక్క కానీ, బజ్జీ కానీ, అరటికాయ బజ్జీ కానీ చాలా ఫేమస్ అండి ఇక్కడ.
గుత్తులు చూడు, గుత్తులు
మేము ఎక్కడున్నా కానీ టిఫిన్ ఇక్కడికి ఎప్పుడు వస్తామో ఎప్పుడు వస్తామో ఎదురు చూస్తూ ఉంటాం. ఇక్కడ టిఫిన్ అంత టేస్టీగా ఉంటుంది.
చెట్లు అవుతున్నాయమ్మా, ఒకటి ఉంది రెడీగా.
అరటికాయ బజ్జీ కోసం వస్తాను రోజు. నైన్ నైన్ ఎప్పుడు అవుతుందని ఎదురు చూస్తుంటాం ఇక్కడ అరటికాయ బజ్జీ కోసం. కరెక్ట్గా తొమ్మిది అయినప్పుడు అరటికాయ బజ్జీ వేస్తారన్న. అరటికాయ బజ్జీ, పూరి అన్నీ బాగుంటాయి ఇక్కడ. పెసరట్టు, ఉప్మా, పెసరట్టు అన్నీ బాగుంటాయి, టేస్టీగా ఉంటుంది. దబ్బకాయ చట్నీ ఫేమస్ ఇక్కడ. పొట్టిక కూడా చాలా ఫేమస్ ఇక్కడ.
నా పేరు రాంబాబు అండి. గణపతి టిఫిన్లో టిఫిన్ బాగుంటుందండి. ఇలా వెళ్ళేటప్పుడు ఎవరైనా సరే ఇక్కడ టిఫిన్ అంటే అరటికాయ బజ్జీ బాగుంటుందండి, పొట్టిక్కలు బాగుంటాయి.
శ్రీనివాస్ గారు చాలా thanks అండి. ఎప్పుడు తినలేదు నేను ఇలాంటి ఐటమ్స్, వాళ్ళు చెప్పడం తప్ప.
Welcome అండి. ఆ,
ఈ పొట్టిక్క అంటే ఎలా ఉంటది మనకి, ఈ ఊతప్ప అంటే నేను ఎక్- బయట కూడా చాలా చోట్ల టిఫిన్ తిన్నాను కానీ ఈ సాఫ్ట్నెస్ నాకు రాలేదు ఎక్కడా కూడా.
ఆ,
గారె వేసారు, గారె ఎంత మెత్తగా ఉందంటే అంత ఇదిగా ఉంది.
ఆ.
ప్రతి ఐటమ్ కూడా చాలా అనుభూతిని ఇచ్చింది నాకైతే. ఆ చట్నీలు ఏంటి మీరు అసలు మామూలుగా లేదు టేస్ట్ అయితే.
మిమ్మల్ని ఫస్ట్ అన్నాను కదండి, ఒకసారి మీరు టేస్ట్ చేసి మీరే చెప్పాలండి మా టిఫిన్ గురించి.
అవునా? అయ్య బాబాయ్, నేను మామూలు చెప్పడం తప్ప తింటే నాకు చాలా ఇది అనిపించింది టిఫిన్ అయితే.
ప్రతిదీ క్వాలిటీ ఉంటుంది. మాది అన్ని క్వాలిటీగానే ఉంటాయి. ప్రతిదీ కూడా ఇంట్లో తయారు టిఫిన్ చేస్తాం, బయట వాళ్ళు ఎవరు చేయరు కాబట్టి మాకు నచ్చినట్టు మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో అలా చేస్తాం.
ఇంట్లో మనకి ఏమైనా సీక్రెట్ ఉందంటారా దీనికి, ఈ టిఫిన్ టేస్ట్ తెప్పించడానికి?
ఏం లేదండి, మన మన ఇంట్లో వాళ్ళు కాబట్టి మనం స్వతంత్రం మన ఇంట్లో చేసుకునే మనుషులమే కాబట్టి మనం చేసుకున్నాం కాబట్టి తినేస్తాం. బయట వాళ్ళు వచ్చి చేశారనుకోండి, వాళ్ళు నచ్చినట్టు రోజు ఒకలా చేస్తారు, ఒక రోజు ఒకలా చేస్తారు.
అది ఓకే, మన ఇంట్లో
మనం చేసుకున్నాం కాబట్టి మనం కొద్దిగా రెస్పెక్ట్ ఎక్కువ ఉంటుంది దాని మీద. జా- జాగ్రత్తగా చేయాలి, జాగ్రత్తగా చేయాలి.
అవునా, కస్టమర్స్ కోసం మనం.
లేదా కస్టమర్ మళ్ళీ బాగాలేదని అంటే మనం మనకే ఫీల్ అవుతుంది.
అవును, నాకు చాలా మంది చెప్పారు ఇక్కడ టిఫిన్ టేస్ట్ చేయి, టేస్ట్ చేయి, ఒకసారి మన ఛానల్లో జనాలు చూపించు నువ్వేంటన్నది అని చెప్పేసారంటే నేను పర్టికులర్ గా పని కట్టుకుని టిఫిన్ కోసమే రావడం జరిగింది.
ఆ. మీరు కొద్దిగా నాకు ముందుగా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు నెయ్యి కూడా తెప్పించింది ఇంట్లో.
ఆహా, ఇంకైతే ఓకే.
గేదె నెయ్యి ఉంటుంది మన దగ్గర ఎప్పుడు. గేదె నెయ్యి కారపొడి పెట్టింది మీకు ఉంటుంది.
గేదె కారపొడి కూడా ఉంది మన దగ్గర. అంటే లేట్గా రావడం వల్ల అయిపోయింది మనకి అన్ని.
అయిపోయిందండి. రైట్.
ఈసారి వచ్చినప్పుడు నాకు అవి మీరు చెప్పిన ఐటమ్స్ కూడా టేస్ట్ చేయించాలి.
తప్పకుండానండి. మీరు కొద్దిగా ఇన్ఫార్మ్ చేయండి, చిన్న ఫోన్ చేసి.
ఏ టైంలో రమ్మంటారు ఈసారి వచ్చినప్పుడు?
ఇలాగే రండి, ఈ టైంలోనే రండి మీరు.
ఈ టైంలోనే రమ్మంటారా? ఓకే, చాలా thanks అండి, వెళ్తాను. ఆ?
ఆ.